ఫ్రెండ్స్, ప్రస్తుతం వచ్చేసరికి దానిమ్మ పంట అనేది మేజర్గా మనకు ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఈ 4 స్టేట్స్లో మనకేంటంటే ఆల్మోస్ట్ ఆల్ స్ట్రెస్ పీరియడ్లో ఉన్నాయి 70 to 80% తోటలన్నీ కూడా. కొన్ని ఒక 5 or 10% తోటలు మాత్రం ముందుగానే పంటకు వెళ్ళారు. సో ఇప్పుడు అంబేబహార్ పంటకు వెళ్ళబోయే ముందు ఒక 4 విషయాలు కంపల్సరీ ఫార్మర్స్ అనేవి తెలుసుకోవాలి. ఈ 4 విషయాలు కనుక సరి చేసుకోగలిగినట్లయితే వాళ్ళకు 100% ఫ్లవర్ నుంచి ఫ్రూట్ సెట్టింగ్ జరగటంలో హెల్ప్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది ఇక్కడే రాంగ్ స్టెప్ అనేది వేస్తున్నారు. పంటకు వెళ్ళబోయే ముందు మీ తోట అనేది పంటకు వెళ్ళటానికి కరెక్ట్ సూటబుల్ ఉందా లేదా అనేది తెలుసుకోకుండా రాంగ్ స్టెప్ అనేది చాలామంది వేస్తున్నారు అనమాట. సో ఆ విషయాల గురించి ఈ వీడియోలో కంప్లీట్ డిస్కషన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలన్నీ కూడా ఫ్లవరింగ్ రావడంలో మీకు చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయి. ఫ్లవరింగ్ రావటం కానీ, ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరగటంలో కానీ, ఫీమేల్ ఫ్లవర్ రావటంలో కానీ, ఫర్దర్గా ఫ్రూట్ సైజ్ రావటంలో కానీ, ఇవన్నీ విషయాలపైన చాలా ఇంపాక్ట్ అనేది చూపిస్తాయి అన్నమాట. సో మనము ఫస్ట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి స్ట్రెస్ని సరి చూసుకోవటం, స్ట్రెస్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవటం. సెకండ్ పాయింట్ వచ్చేసరికి లీఫ్ మెచ్యూరిటీని చెక్ చేసుకోవటం. థర్డ్ వచ్చేసరికి రూట్ ప్రూనింగ్ కంపల్సరీ చేయాలి, రూట్ ప్రూనింగ్ గురించి. ఫోర్త్ వచ్చేసరికి పశువుల ఎరువు అండ్ గొర్రెల ఎరువు వేసే విధానం గురించి. సో ఈ 4 పాయింట్స్ గురించి నేను డిస్కస్ చేస్తాను. ఎందుకంటే మేజర్గా ఇప్పుడు స్ట్రెస్ పీరియడ్లో ఫార్మర్స్ చేసేటటువంటి పనులు అనేవి ఈ 4 పనులు అనేవి ఎక్కువగా చేస్తారు. ఈ 4 విషయాలు అనేవి ఎక్కువగా చూసుకోవాల్సి వస్తుంది. సో వాటిలో ఫస్ట్ చూసుకున్నట్లయితే స్ట్రెస్. చాలామంది ఏంటంటే చెట్టు స్ట్రెస్లో వచ్చిందా, స్ట్రెస్కి వచ్చిందా లేదా అనేది చూసుకోకుండా పంటకు వెళ్ళిపోతున్నారు. అంటే చెట్టు స్ట్రెస్లో లేకపోయినా కూడా చిగురు వేస్తూ ఉన్నా కూడా దాన్ని బలవంతంగా కటింగ్ చేసి ఇతరులు స్ప్రే చేసి పంటకు వెళ్తున్నారు. అలా కనుక చేశారంటే మీకు ఫ్లవర్ అనేది చాలా తక్కువ వస్తుంది, చిగురు అనేది ఎక్కువ వస్తుంది. అండ్ మీకు మేజర్గా ఇక్కడ స్ట్రెస్ లేకుండా పంటకు వెళ్ళారంటే జరిగే మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, పాయింట్ నెంబర్ 1 వచ్చేసరికి టయానికి ఫ్లవర్ రాదు. జనరల్గా మనము ఇతరులు స్ప్రే చేసిన తర్వాత వాటర్ ఇచ్చిన తర్వాత 20 డేస్ నుంచి 30 డేస్ లోపు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ కావాలి. బట్ కానీ ఇలా చేసిన వాళ్ళకి ఏంటంటే 40 డేస్ 2 మంత్స్కు చిగురు వచ్చి ఆ చిగురు ముదిరిన తర్వాత ఫ్లవర్ రావటము, ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఒకటేసారి జరగకపోవటం, స్టెప్ బై స్టెప్ 3-4 సార్లుగా సెట్టింగ్ జరగటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి కంపల్సరీ చెట్టు పైన స్ట్రెస్ని చూసుకోండి, స్ట్రెస్ని క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. స్ట్రెస్ అనేది మినిమం వచ్చేసరికి 30% నుంచి తీసుకొని 80% వరకు చెట్టు పైన స్ట్రెస్ ఉండాలి. మరీ ఓవర్గా 90-100% కూడా స్ట్రెస్ అనేది ఉండకూడదు. 30% మినిమం 30% ఉండాలి. క్వాలిఫికేషన్ ఇది ప్లాంట్ అనేది ప్లాంట్కి ఇథ్రిల్ స్ప్రే చేయాలంటే మినిమం 30% ఉండాలి స్ట్రెస్ అనేది. ఆ లోపు కనుక స్ట్రెస్ ఉంటే మీరు పంటకు వెళ్ళొద్దంటే కంపల్సరీ ఇబ్బంది పడతారు. మీకు లీఫ్ డ్రాపింగ్ జరగదు, ఫ్లవర్ రాదు, చిగురు ఎక్కువ వస్తుంది, చిగురు మళ్ళీ మీకు పంట కాలం అనేది ఎలాంగేషన్ అవుతుంది. నార్మల్గా 2 మంత్స్ 3 మంత్స్లో సెట్టింగ్ జరగాల్సింది పోయి 4 మంత్స్ కూడా టైం పట్టవచ్చు, 5 మంత్స్ కూడా టైం పట్టవచ్చు. పంటకాలం ఎలాంగేషన్ అవుతుంది, నెంబర్ ఆఫ్ స్ప్రేస్ అనేవి ఎక్కువ అవుతాయి. సో లేబర్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ చేయాల్సి వస్తుంది, చిగురు తీపిచ్చాల్సి వస్తుంది, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా వస్తాయన్నమాట. కాబట్టి కంపల్సరీ 30% నుంచి 80% లోపు స్ట్రెస్ ఉండాలి. మరీ ఎక్కువగా 90-100% కూడా ఉండకూడదు. ఎక్కువ ఓవర్గా డీహైడ్రేట్ చేసినా కూడా 90% 100% డీహైడ్రేట్ చేసినా కూడా వాళ్ళకేంటంటే ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ తగ్గిపోతుంది, చెట్టు డీహైడ్రేట్ అయిపోయి మేల్ ఫ్లవర్ అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కంపల్సరీ స్ట్రెస్ని క్యాలిక్యులేషన్ చేసుకోండి. స్ట్రెస్ అనేది 30% ఉండాలి, మినిమం 30% ఉండాలి. అంటే స్ట్రెస్ అనేది ఎలా క్యాలిక్యులేషన్ చేస్తారంటే లోపల సైడ్ లీవ్స్ అనేవి డ్రాపింగ్ అవుతూ ఉంటాయి. అలా డ్రాపింగ్ జరిగినటువంటి లీవ్స్ ఎంత పర్సెంటేజ్ డ్రాప్ అయ్యాయి, సపోజ్ మీరు మీ చెట్టుకు 100% లీవ్స్ ఉన్నాయి, వాటిలో ఎంత పర్సెంటేజ్ డ్రాప్ అయ్యి ఉంటాయి, ఎంత పర్సెంటేజ్ చెట్టు పైన లీవ్స్ అనేవి ఉన్నాయి అనేది మీరు చూసుకున్నట్లయితే మీరు ఈజీగా క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు. వితౌట్ స్ట్రెస్ ఎవరు కూడా దానిమ్మ పంటని వెళ్ళొద్దండి. వెళ్ళారంటే మీకు ఫ్లవర్ రాదు, ఫ్లవర్ వచ్చినా కూడా స్టెప్ బై స్టెప్ వస్తుంది, 3-4 సార్లుగా సెట్టింగ్ అవుతుంది. దాంతో మీకు ఏంటంటే ఫర్దర్గా నెక్స్ట్ పంటలో ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ పంటకు కావాల్సినంత స్ట్రెస్ అనేది రెస్ట్ అనేది ఏదైతే ఉంటుందో ఆ రెస్ట్ అనేది దొరకదు అనమాట. ఎందుకంటే ఇదే పంట మీకు లాంగ్ టర్మ్ కొనసాగుతుంది. నార్మల్గా 6 మంత్స్కి 7 మంత్స్కి కంప్లీట్ అయిపోవాలి. అలా కాకుండా 8 మంత్స్ 9 మంత్స్ ఒకటే పంట కాలం తీసుకునింది అంటే నెక్స్ట్ పంటకు వెళ్ళడానికి టైం తక్కువ దొరుకుతుంది, నెక్స్ట్ పంటలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎక్స్పెన్సెస్ కూడా మీకు 8 మంత్స్ 9 మంత్స్ మేనేజ్ చేయాలంటే చాలా హెవీగా ఎక్స్పెన్సివ్ కాస్ట్ అనేది ఎక్స్పెన్సెస్ అనేవి ఉంటాయి. సో కాబట్టి ఇలాగైతే చేయొద్దండి. సో మెయిన్ ఇక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నారు చాలామంది, ఈ రాంగ్ స్టెప్ అనేది వేయొద్దండి. సెకండ్ వచ్చేసరికి లీఫ్ మెచ్యూరిటీ పర్సంటేజ్ని క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. లీఫ్ మెచ్యూరిటీ పర్సంటేజ్ ఎలా, లీఫ్ మెచ్యూరిటీ పర్సంటేజ్ ఏంటంటే మినిమం మీకు 70 నుంచి తీసుకొని 70% అబోవ్ 70% నుంచి 100% వరకు లీఫ్ మెచ్యూరిటీ ఉండాలి. లీఫ్ మెచ్యూరిటీ గురించి ఎందుకు చెప్తున్నానంటే without leaf maturity, leaves అనేవి మెచ్యూర్ లేకన్నా ఉన్నట్లయితే మీరు పంటకు వెళ్ళారంటే లీఫ్ డ్రాపింగ్ జరగదు. ఫర్ సపోజ్ 20% మాత్రమే లీఫ్ మెచ్యూర్ అయింది, రిమైనింగ్ లీవ్స్ అన్నీ కూడా చిగుళ్ళు అన్నీ కూడా కొత్తగా వచ్చాయి, లీవ్స్ అన్నీ కూడా ముదరలేదు అనుకున్నట్లయితే వాళ్ళకేంటంటే ఇథ్రిల్ స్ప్రే చేసినప్పుడు ఆ 20% లీఫ్ మాత్రమే డ్రాప్ అవుతుంది. రిమైనింగ్ లీఫ్స్ అంతా 70% లీవ్స్ అన్నీ కూడా అట్లే ఉంటాయి, అవన్నీ అట్లే కంటిన్యూ అవుతాయి. ఆ లీఫ్లో ఏమైనా ఫంగల్ డిసీజెస్ ఉంటాయి, ఆ ఫంగల్ డిసీజెస్ బ్యాక్టీరియా ఉంటాయి, ఆ బ్యాక్టీరియా మొత్తం అంతా నెక్స్ట్ పంట కాలం మొత్తం కొనసాగుతుంది. ఇంకోటి మనకు ఒక 30% 40% లీఫ్ మెచ్యూరిటీ అయ్యింది అనుకుంటే 40% మాత్రమే డ్రాప్ అవుతుంది, రిమైనింగ్ 60% అలానే ఉంటుంది. దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పంటకాలం మొత్తం కంటిన్యూ అవుతాయి. సో కాబట్టి మినిమం 70% ఉండాలి స్ట్రెస్ అనేది, సారీ లీఫ్ మెచ్యూరిటీ అనేది 70% నుంచి తీసుకుని 100% వరకు లీఫ్ మెచ్యూరిటీ ఉండాలి. అలా ఉన్నప్పుడు మీరు పంటకు వెళ్ళండి, లేదంటే పంటకు వెళ్ళొద్దండి. ఎందుకంటే మీరు ఇథ్రిల్ స్ప్రే చేసినప్పుడు లీఫ్ డ్రాపింగ్ జరగదు. మళ్ళీ ఏం చేస్తారంటే లీఫ్ డ్రాపింగ్ జరగలేదని మళ్ళీ ఇథ్రిల్ స్ప్రే చేయడం, చెట్టు పూర్తిగా స్ట్రెస్లోకి వెళ్ళటం, లేదంటే ప్రొఫెనోఫాస్ స్ప్రే చేయడం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ చేయడం వల్ల ఎండు పుల్ల ఎక్కువ పడుతుంది. ఫ్లవర్ వచ్చే ముండ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బర్న్ అవుతాయి. ఫ్లవర్ వచ్చే కొమ్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బర్న్ అవుతాయి. ఇలాంటి ఇష్యూస్ అన్ని ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. సెకండ్ వచ్చేసరికి లీఫ్ డ్రాపింగ్ ప్రాపర్గా జరగకపోతే ఫ్లవర్ వచ్చే టైం అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. అంటే ఫ్లవర్ మనకు 1 మంత్లో రావాల్సిన ఫ్లవర్ 2 మంత్స్కి రావటము, స్టెప్ బై స్టెప్ రావటము, రకరకాలుగా ఫ్లవర్ రావటము, సెట్టింగ్ అనేది ఒకసారి జరగకపోవటము, సో ఫంగల్ డిసీజెస్ అట్లే కంటిన్యూ అవ్వటము, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయన్నమాట. కాబట్టి కంపల్సరీ చూసుకోండి, ఈ పాయింట్స్ అన్నీ కూడా మేజర్ ఇంపాక్ట్ చూపిస్తాయి. నెక్స్ట్ మీరు వెళ్ళబోయే పంటలో మెయిన్ కీలక ఘట్టం ఏదైనా ఉందా అంటే ఇదే అనమాట. ఈ 2 పాయింట్స్లో కరెక్ట్గా చెక్ చేసుకున్నట్లయితే, ఈ 2 పాయింట్స్లో ఇప్పుడు చెప్పినటువంటి 2 పాయింట్స్ కరెక్ట్గా అర్హత కనుక మీ ప్లాంట్స్ ఉన్నట్లయితే 100% మీరు పంటకు వెళ్ళినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫ్రూట్ సెట్టింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఫ్రూట్ సెట్టింగ్ 1 లేదా 2 సార్లలో సెట్టింగ్ కంప్లీట్ అవుతుంది. అండ్ మీకు నెక్స్ట్ ఫర్దర్గా మీరు పంట క్రాప్ హార్వెస్టింగ్ కూడా 1 or 2 టైమ్స్లోనే క్రాప్ హార్వెస్టింగ్ అయిపోతుంది. నెక్స్ట్ టైం పంటకు వెళ్ళినప్పుడు ఈ రెస్ట్ పీరియడ్ అనేది పంటకు ఎక్కువ లభిస్తుంది అనమాట. సో ఈ మిస్టేక్స్ అనేవి చేయొద్దండి. స్ట్రెస్ చెక్ చేసుకోండి, లీఫ్ మెచ్యూరిటీ చెక్ చేసుకోండి. ఈ రెండు కరెక్ట్గా ఉన్నప్పుడే పంట కటింగ్ చేసుకుని పంటకు వెళ్ళండి, లేదంటే పంటకు వెళ్ళొద్దండి. సో ఇది మేజర్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఇవి గుర్తుపెట్టుకోండి. సో ఇక థర్డ్ వచ్చేసరికి రూట్ ప్రూనింగ్. రూట్ ప్రూనింగ్ అనేది చాలామంది చేయట్లేదు. రూట్ ప్రూనింగ్ అలాగే దున్నకాలు చేసుకోవటం కంపల్సరీ. ప్రతి ఒక్క ఫార్మర్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవ్రీ ఇయర్లో ఒకసారి కంపల్సరీ మీ తోట మొత్తం దున్నించండి, రూట్ ప్రూనింగ్ చేయండి. దీనివల్ల మల్టిపుల్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే రూట్ ప్రూనింగ్, సపోజ్ రూట్ ప్రూనింగ్ చేశారనుకోండి, రూట్ ప్రూనింగ్ చేసినప్పుడు మీకు ఏమవుతుందంటే రూట్స్లో నెమటోడ్స్ ప్రాబ్లం ఉంటే ఆ కట్ అయినటువంటి వేర్లతో పాటు నెమటోడ్స్ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోతుంది. సెకండ్ వచ్చేసరికి రూట్స్లో ఏదైనా విల్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే అవి క్లియర్ అవుతాయి. థర్డ్ వచ్చేసరికి రూట్స్లో మీకు ఏదైనా ఫైటోథొరా డిసీజ్ కానీ లేదంటే వేరే ఫంగల్ డిసీజెస్ ఉన్నా కానీ కంప్లీట్గా క్లియర్ అవుతాయి. దానిమ్మ చెట్టు ఎటువంటిదంటే అన్ని క్రాప్స్లా కాదు, దీనికి పైన ఎన్ని డిసీజెస్ వస్తాయి, కింద వేర్లకు కూడా అన్ని రకాల డిసీజెస్ వస్తాయి. కాబట్టి కంపల్సరీ రూట్ ప్రూనింగ్ చేయాలి. పాత వేర్లన్నీ కూడా న్యూట్రియంట్స్ని వాటర్ని తీసుకొని తీసుకొని ఆ రూట్స్ యొక్క వాటర్ని సకింగ్ చేసే హోల్స్ ఏవైతే ఉంటాయో ఆ హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉంటాయి పాత రూట్స్వి. అవన్నీ కట్ చేసేసారంటే అవన్నీ క్లియర్ అయిపోతాయి. చెట్టు మళ్ళీ కొత్త రూట్స్ వస్తాయి, స్ట్రాంగ్ వైట్ రూట్స్ బయటకు వస్తాయి. ఆ స్ట్రాంగ్ వైట్ రూట్స్ రావడం వల్ల కొత్త వేర్లు ఏంటంటే కొత్త కొత్త వేర్లు అనేవి పోషకాలని బాగా ఎఫెక్టివ్గా డబల్ క్వాంటిటీలో న్యూట్రియంట్స్ని అప్టేక్ చేస్తాయి. ఎగ్జాంపుల్కి మీరు చూసుకున్నట్లయితే ఏదైనా వెహికల్ మీరు తీసుకుంటే కొత్తగా ఉన్నప్పుడు ఎలాగుంటుందో పాతగా ఉన్నప్పుడు ఆ వెహికల్ అనేది అలా ఉండదు. సో పాత పడిపోయిన తర్వాత ఆ వెహికల్ అంతా కూడా మనం చేంజ్ చేయాల్సి వస్తుంది, లేదంటే దానికి సంబంధించిన ప్రాసెస్ చేయాల్సి వస్తుంది. సేమ్ అదేవిధంగా ఇక్కడ రూట్ ప్రూనింగ్ అనేది చేయట్లేదు చాలామంది. వేర్లు కూడా అదే పరిస్థితి అనమాట. పాత అయిపోయాయంటే వాటి పని అయిపోతుంది, ప్రాపర్గా న్యూట్రియంట్స్ని అప్టేక్ చేయవు, అండ్ మీకు సాయిల్లో ఏరేషన్ జరగదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి, రూట్స్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకో మీకు రూట్ ప్రూనింగ్ చేయడం వల్ల ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే సాయిల్ అనేది లూజ్ అవుతుంది. సాయిల్ లూజ్ అయితే ఏమవుతుందంటే సాయిల్లో ఏరేషన్ పెరుగుతుంది. ఎప్పుడైతే సాయిల్ లూజ్ అయ్యి ఏరేషన్ పెరుగుతుందో అప్పుడు మీకు రూట్స్ యొక్క ఫార్మేషన్ అనేది పెరుగుతుంది, రూట్స్ ఎలాంగేషన్ అనేది పెరుగుతుంది, నెంబర్ ఆఫ్ రూట్స్ అనేవి పెరుగుతాయి, వైట్ రూట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. సో సాయిల్ లూజ్ అవ్వడం వల్ల మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఫ్రూట్ సైజ్ రావడానికి చాలా దోహదం చేస్తుంది. సో కాంపాక్ట్ సాయిల్స్లో సైజ్ అనేది రాదు, ఎవరికైతే సాయిల్ టైట్గా ఉంటుందో వాళ్ళకు సైజ్ అనేది రాదు. సో సింపుల్గా మనం చెప్పాలంటే రూట్స్ ఎంతవరకు ఫ్రీగా మూవ్ అవుతాయో లోపల అంత ఎక్కువ ఫుడ్ని అప్టేక్ చేస్తాయి. అలా కాకుండా గట్టిగా సాయిల్ అనేది కాంపాక్ట్గా తయారైందంటే దాంట్లో రూట్స్ ఫార్మేషన్ చాలా తక్కువ జరుగుతుంది. న్యూట్రియంట్స్ని అప్టేక్ చేసే కెపాసిటీ కూడా చెట్టుకు చాలా వరకు తగ్గిపోతుంది. దానివల్ల కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఎక్కువ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రూట్ ప్రూనింగ్ చేయండి. రూట్ ప్రూనింగ్ చేయడం వల్ల మళ్ళీ మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే సాయిల్ లూజ్ అవుతుంది కాబట్టి సాయిల్లో ఉన్నటువంటి లాస్ట్ ఇయర్ అంతకుముందుకు మీరు ఏవైతే కెమికల్ ఫర్టిలైజర్స్ యూస్ చేసి ఉంటారో ఆ కెమికల్ ఫర్టిలైజర్స్ యొక్క అవశేషాలన్నీ కూడా సాయిల్లో ఉంటాయి. సాయిల్ లూజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే దాని తర్వాత మీరు వాటర్ ఇచ్చారంటే ఆ సాయిల్లో ఉన్నటువంటి కెమికల్స్ అన్నీ కూడా, కెమికల్ ఫర్టిలైజర్ యొక్క అవశేషాలన్నీ కూడా కడిగినట్లుగా క్లీన్ అయిపోతాయి. సో ఆ సాయిల్లో మీరు ఏదైతే గలీజ్ అంతా కూడా న్యూట్రియంట్స్ ఇచ్చి చేరుకుని ఉంటుందో ఆ గలీజ్ అంతా కూడా కడిగినట్లుగా మనకు కిందికి వెళ్ళిపోతుంది. వర్షాలు పడినప్పుడు లేదంటే మీరు వాటర్ ఇచ్చినప్పుడు మొత్తం క్లీన్ అవుతుంది, సాయిల్ మొత్తం రీఫ్రెష్ అయిపోతుంది, కొత్త మట్టిగా తయారైపోతుంది అనమాట. కాబట్టి కంపల్సరీ రూట్ ప్రూనింగ్ అనేది చేయండి. రూట్ ప్రూనింగ్ చేస్తే మీకు మల్టిపుల్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. ప్లాంట్ కావాల్సిన అన్ని రకాలుగా చెట్టుకు అనుకూలంగా ఉంటుందన్నమాట. పాయింట్ నెంబర్ 1 వచ్చేసరికి ఆల్రెడీ నేను చెప్పాను, రూట్ ప్రూనింగ్ చేయడం వల్ల రూట్స్లో ఉన్నటువంటి ఫంగల్ డిసీజెస్, నెమటోడ్స్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతాయి. పాయింట్ నెంబర్ 2 వచ్చేసరికి రూట్ ప్రూనింగ్ చేయడం వల్ల స్ట్రాంగ్ వైట్ రూట్స్ వస్తాయి. న్యూట్రియంట్స్ అప్టేక్ చేసే కెపాసిటీ, వాటర్ అప్టేక్ చేసే కెపాసిటీ డబల్ అవుతుంది. పాయింట్ నెంబర్ 4 వచ్చేసరికి సాయిల్లో ఏరేషన్ పెరుగుతుంది, దానివల్ల రూట్ ఫార్మేషన్ ఎక్కువ జరుగుతుంది, నెంబర్ ఆఫ్ వైట్ రూట్స్ అనేవి పెరుగుతాయి. పాయింట్ నెంబర్ 5 వచ్చేసరికి రూట్ ప్రూనింగ్ చేయడం వల్ల మీకు సాయిల్ లూజ్ అవ్వటం వల్ల ఆ సాయిల్ అనేది రీఫ్రెష్ అవుతుంది, సాయిల్ మొత్తం క్లీన్ అయిపోతుంది, కడిగినట్లుగా క్లీన్ అవుతుంది. సో సాయిల్ క్లీన్ అయ్యింది అంటే ఆటోమేటిక్గా అక్కడ ఆర్గానిక్ కార్బన్ కానీ ఆర్గానిక్ మ్యాటర్ కానీ ఇంక్రీజ్ అవుతుంది. దానివల్ల చెట్టు లైఫ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాయ సైజ్ పైన రూట్ ప్రూనింగ్ అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. కంపల్సరీ కాయ సైజులో ఇష్యూ ఉన్న వాళ్ళు రూట్ ప్రూనింగ్ చేయండి. మీకు తప్పనిసరిగా లాస్ట్ పంట కంటే ఈ పంటలో రూట్ ప్రూనింగ్ చేసిన పంటలో చాలా తేడా అనేది సైజులో కూడా కనపడటం అనేది జరుగుతుందన్నమాట. సో ఇది మనకు రూట్ ప్రూనింగ్ గురించి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకు అలాగే దున్నకాల గురించి. దున్నకాలు చాలామంది చేయట్లేదు, మధ్యలో కూడా దున్నట్లేదు. కంపల్సరీ దున్నాలి. మధ్యలో దున్ని ఆ మట్టిని ఒక 2 నుంచి 3 ఇంచుల మట్టిని చెట్టుకు తోయాలి మధ్యలో. ఎందుకంటే మధ్యలో ఉన్నటువంటి సాలుకు సాలుకు మధ్యలో ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉంటుందో అది ఫ్రెష్ మట్టి ఉంటుంది. దాంట్లో మీరు ఎటువంటి న్యూట్రియంట్స్ యూజ్ చేయరు కాబట్టి ఆ సాయిల్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. అందులోనూ మీరు అక్కడ గడ్డి మొలిసి ఉంటుంది కాబట్టి ఆ గడ్డిని దున్నుతారు కాబట్టి ఆ సాయిల్లో గడ్డి అంతా కూడా కుళ్ళి ఆ మట్టిలో చాలా రకాల పోషకాలు అనేవి ఉంటాయన్నమాట. మట్టిని కనుక మీరు చెట్టుకు తోయగలిగినట్లయితే అది మీకు మీరు ఎరువు వేసే ఎలాగైతే పనిచేస్తుందో ఎరువు, అంత ఎరువుతో సమానమైనటువంటి పోషకాలని ఆ కొత్త మట్టి అనేది చెట్టుకు అందిస్తుంది. ప్లస్ మీకు కొత్త మట్టి అనేది పోయి చెట్టుకు పడటం వల్ల రూట్స్ అనేవి ఇంకా పైకి వస్తాయి. ఎందుకంటే కొత్త మట్టిలో న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి న్యూట్రియంట్స్ ఎక్కడ ఉంటాయి, వేర్లు కూడా అక్కడికి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో కొత్త మట్టిని కంపల్సరీ తోయండి, మధ్యలో దున్నిచ్చి ఆ కొత్త మట్టిని తోయండి. మీరు మీ పంటలో చేంజెస్ చూడండి కంపల్సరీ. చాలామంది ఏంటంటే మిస్గైడ్ అయిపోతున్నారు, మార్కెట్లో మిస్గైడ్ చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఒకటి ఉంటే ఒకటి చెప్తున్నారు. ఆ మినిమం అవగాహన లేని వాళ్ళు చాలామంది ఈ విధంగా ఫార్మర్స్ని గైడ్ చేసి తప్పుగా తప్పుగా మూవ్ అయ్యేటట్లు చేస్తున్నారు అనమాట. అలాగైతే చేయొద్దండి. కంపల్సరీ దున్నండి. దున్నిన తర్వాత ఆ మట్టిని తోయండి. ఒక 2 నుంచి 3 ఇంచుల మట్టిని మాత్రమే మీరు చెట్టుకు తోయండి. అది కొత్త మట్టి వేశారంటే ఫర్టిలైజర్ వేసిన దాంతో సమానం అవుతుంది. సో కంపల్సరీ దున్ని ఆ మట్టిని మీరు కొంతవరకు ఓన్లీ ఒక 2 inches 3 inches every year 2 inches 3 inches దున్నిన తర్వాత మట్టిని చెట్టుకు తోయాలన్నమాట. దానివల్ల చెట్టు యొక్క లైఫ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, కాయ ఫ్రూట్ సైజ్ రావడానికి, సాయిల్ రీఫ్రెష్ అవ్వడానికి అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది. ఇక లాస్ట్ పాయింట్ వచ్చేసరికి మనకు పశువుల ఎరువు, సేంద్రియ ఎరువు గురించి, గొర్రెల ఎరువు కానీ పశువుల ఎరువు దీని గురించి చాలామంది మిస్గైడ్ అయిపోతున్నారు ఈ విషయంలో కూడా. ఏంటంటే పశువుల ఎరువు, గొర్రెల ఎరువుతో పాటుగా ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసి వేస్తున్నారు చాలామంది. ఇది చాలా పెద్ద తప్పు, చాలా రాంగ్ స్టెప్ ఇది. ఎందుకంటే మనం ఆర్గానిక్ మ్యాటర్ అనేది చెట్టుకు ఎందుకు వేస్తున్నామంటే చెట్టుకు ఆర్గానిక్ మ్యాటర్ కంపల్సరీ ఉండాలన్న ఉద్దేశంతో ఆర్గానిక్ ఎరువుల్ని మనం వేస్తున్నాము. అదే ఆర్గానిక్ ఎరువుల్లో కెమికల్ ఎరువులు మిక్స్ చేస్తే ఆర్గానిక్ కూడా కెమికల్ అయిపోతుంది, మీరు వేసి కూడా వేస్ట్ అయిపోతుంది, జీరో యూజ్ అవుతుంది. సో కాబట్టి రెండు సపరేట్ ఉండాలి ఎప్పటికైనా కానీ. కెమికల్ సపరేట్ వేయాలి, ఆర్గానిక్ సపరేట్ వేయాలి. దీనికి దానికి మినిమం 20 డేస్ నుంచి 1 మంత్ అయినా గ్యాప్ ఇవ్వాలి. లేదు అనుకున్నట్లయితే ఫస్ట్ కెమికల్ ఫర్టిలైజర్ వేసేయాలి, దానిపైన లైట్గా 1 ఇంచ్ 2 ఇంచెస్ మట్టితో ఒక లేయర్ వేసేయాలి కెమికల్ ఫర్టిలైజర్ మీద. దానిపైన కావాలనుకుంటే పశువుల ఎరువు వేసుకోవచ్చు. ఇలా చేయాలి కానీ రెండు మిక్స్ చేసి అయితే వేయద్దండి. అది చాలా పెద్ద తప్పు, చాలా మిస్గైడ్ అయిపోతున్నారు ఈ విషయంలో కూడా ఫార్మర్స్ అందరూ కూడా. ఇలాగైతే చేయొద్దండి. ఇంకోటి మనకేంటంటే ఇంకో మిస్టేక్ చేస్తున్నటువంటిది ఫార్మర్స్ ఏంటంటే ఈ పంట అయిపోయిన తర్వాత స్టోరేజ్ పీరియడ్ ఏదైతే ఉంటుందో, రెస్ట్ టైం ఏదైతే ఉంటుందో ఆ రెస్ట్ టైంలోనే ఈ పశువుల ఎరువు వేస్తున్నారు. అది చాలా పెద్ద తప్పు. అలాగైతే చేయొద్దండి. ఎందుకంటే పంట ఉన్నప్పుడు మనకు ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది ఉండాలి కానీ పంట లేనప్పుడు ఉండకూడదు. పంట లేనప్పుడు, రెస్ట్లో ఉన్నప్పుడు, చెట్టు ఫ్రీగా ఉన్నప్పుడు ఇవ్వటం కంటే కూడా చెట్టు లోడ్ మీద ఉన్నప్పుడు మనకు ఆ ఎరువు అనేది పోషకాలు ఇవ్వాలి. కానీ మీరు 5 నెలల ముందే పంటకు వెళ్ళబోయే 5 నెలల ముందే వేసేయటం వల్ల ఆ 5 నెలల్లో ఆ పశువుల ఎరువు అనేది పూర్తిగా కుళ్ళిపోయి, ఆర్గానిక్ ఫర్టిలైజర్ మొత్తం కుళ్ళిపోయి, పశువుల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ పూర్తిగా కుళ్ళిపోయి పంటకాలం వచ్చేసరికి పంటలో అది పోషకాలని ఇవ్వట్లేదు అనమాట. పంటలో అది పోషకాలని ఇవ్వట్లేదు కాదు, ఇవ్వదు అసలు. సో అప్పటికే అది దాని పని అయిపోయి ఉంటుంది. మెయిన్ మనకేంటంటే చెట్టు లోడ్ మీద ఉన్నప్పుడు పోషకాలు చెట్టు కావాలి, కానీ లోడ్లో లేనప్పుడు పోషకాలు అనేవి ఇవ్వకూడదు. కాబట్టి పంటకు మీరు పంట కటింగ్ చేసిన తర్వాత బిఫోర్ ఇథ్రిల్ స్ప్రే చేసే ముందు కనుక మీరు పశువుల ఎరువు వేసి పంటకు వెళ్ళారంటే కంపల్సరీ మీకు అది పంట కాలం మొత్తంలో 6 నెలలు కాలంలో చెట్టు కావాల్సిన పోషకాలు ప్రాపర్గా అందిస్తుంది. అప్పుడు మీకు ఫ్రూట్ సెట్టింగ్ జరగటంలో కానీ, అలాగే రెసిస్టెన్స్ పవర్ ఇంక్రీజ్ అవ్వటంలో కానీ, ఫంగల్ డిసీజ్ తట్టుకోవడంలో కానీ, బ్యాక్టీరియల్ బ్లైట్ని తట్టుకోవడంలో కానీ చెట్టుకు ఎక్కువ హెల్ప్ అవుతుందన్నమాట. సో పంటకు వెళ్ళబోయే ముందు వేయండి, పంట రెస్ట్ పీరియడ్లో అయితే వేయద్దండి. రెస్ట్ పీరియడ్లో ఓన్లీ కెమికల్ ఫర్టిలైజర్స్ మాత్రమే వేయండి. ఆ కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల చెట్టు తొందరగా స్ట్రెస్ వస్తుంది, ప్లస్ మీకు చెట్టులో స్టోరేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో మెయిన్ ఏంటంటే ఆర్గానిక్ మ్యాటర్, ఆర్గానిక్ కార్బన్ అనేది మనకి ఎప్పుడు కావాలంటే లోడ్ మీద ఉన్నప్పుడు, చెట్టు లోడ్తో ఉన్నప్పుడు కావాలి. కాబట్టి ఆ టైంలో వేయండి. లాంగ్ టర్మ్ వరకు మీకు అది చెట్టుకు న్యూట్రిషన్ అందిస్తుంది. 6 నెలల వరకు మీకు చెట్టుకు అది పోషకాలని అందిస్తుంది. సో స్లో రిలీజ్గా పనిచేస్తుంది ఆ టైంలో వేసారంటే. ఈ రెస్ట్ టైంలో వేసారంటే మొత్తం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, మట్టిగా మారిపోతుంది. ఇదొకటి. ఇంకొకటి మనకేంటంటే ఈ పశువుల ఎరువు, గొర్రెల ఎరువుని ఫార్మర్స్ అందరూ కూడా వేసిన తర్వాత మనకి వేసే విధానం అయితే ఏదైతే ఉందో అది ఎలా చేస్తున్నారంటే ముందుగానే ఒక 4 నెలల ముందు, 6 నెలల ముందు తోలేసి కుప్పగా వేసేసి దాంట్లో మట్టి, చెరువు మట్టి, ఎర్ర మట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేసి కుళ్ళబెట్టేసి ముందుగానే డీకంపోజ్ చేసి వేస్తున్నారు. అలాగైతే చేయొద్దండి. ఎందుకంటే డీకంపోజ్ చేసి వేశారంటే అది 1 మంత్ 2 మంత్స్లోనే కంప్లీట్గా దాని పని అయిపోతుంది. మొత్తం అంతా ఒకేసారిగా పోషకాలను ఇచ్చేసి దాని పని అనేది అయిపోతుంది. అందులోనూ డీకంపోజ్ చేసి ఇవ్వటం వల్ల 50% లాస్ అయితే అవుతుంది మీకు ఫర్టిలైజర్లో. 50% మాత్రమే చెట్టుకు అందుతుంది. ఎందుకంటే దానికి కావాల్సినంత మాత్రమే చెట్టు తీసుకుంటుంది, దానికి మించి ఏది ఇచ్చినా కూడా అది తీసుకోద్దు, మొత్తం అంతా కూడా వదిలేస్తుంది, మొత్తం సాయిల్లో వెళ్ళిపోతుంది, లీచౌట్ అయిపోతుంది. కాబట్టి డీకంపోజ్ చేసి ఇవ్వద్దండి. డీకంపోజ్ చేయకుండా రా గ్రేడ్లో ఏదైతే పశువుల ఎరువు ఉంటుందో ఆ రా గ్రేడ్లో పశువుల ఎరువు వేయండి. లాంగ్ టర్మ్ మీకు 1 ఇయర్ వరకు కంపల్సరీ ఆ ఎరువు అనేది పోషకాలు ఇస్తూనే ఉంటుంది. స్లో రిలీజ్గా పనిచేస్తుంది. వర్షం పడిన ప్రతిసారి దాంట్లో నుంచి న్యూట్రియంట్స్ రిలీజ్ అవుతాయి, దాంట్లో మైక్రో ఆర్గానిజం డెవలప్ అవుతుంది, ఆర్గానిక్ కార్బన్ రిలీజ్ అవుతుంది. అండ్ మీకు మీరు వాటర్ ఇచ్చిన ప్రతిసారి ఎవ్రీ డ్రాప్లో వాటర్ పడే ఎవ్రీ డ్రాప్తో పాటుగా ఆ న్యూట్రియంట్స్ అనేవి కిందికి కరిగి వెళ్తాయి. సో ఎరువు పైన వాటర్ పడుతుంది, ఎరువు పైన నుంచి కిందికి వెళ్తుంది. అప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ ఎరువులో ఉన్నటువంటి సారం ఏదైతే ఉంటుందో ఆ సారం అంతా కూడా వాటర్తో పాటు కిందికి రిలీజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మీకు ఏంటంటే మల్టిపుల్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. సో స్లో రిలీజ్గా పనిచేస్తుంది, ఎక్కువ కాలం చెట్టుకు కావాల్సిన పోషకాలు అందిస్తుంది. ఒకటేసారి డీకంపోజ్ చేసిన ఎరువుతో పోలిస్తే ఒకటేసారి డీకంపోజ్ అయిపోవటం, ఒకటేసారి చెట్టుకు అందించేయటము, దాని పని అనేది 2-3 నెలల్లో కంప్లీట్ అవ్వటం అలా జరగదు అనమాట. ఇలా రా గ్రేడ్లో వేసారంటే దానికి ఇంకో బెనిఫిట్ కూడా ఏంటంటే సాయిల్లో ఆ రా గ్రేడ్ ఉన్నటువంటి ఎరువుని డీకంపోజ్ చేయడానికి అక్కడ బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజం యొక్క లోడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆ బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజం కూడా అక్కడ చాలా ఎక్కువ క్వాంటిటీలో డెవలప్ అవుతుంది అనమాట. కాబట్టి కంపల్సరీ రైతులు డీకంపోజ్ చేసి ఎరువుని వేయొద్దండి, డీకంపోజ్ చేయకుండా ఎరువుని వేయండి. చూడండి, మీరు డీకంపోజ్ చేసి ఎరువు వేసి చూడండి, డీకంపోజ్ చేయకుండా ఎరువుని వేసి చూడండి, అది ఎన్ని రోజుల వరకు చెట్టు నలుపు అనేది కంటిన్యూ అవుతుంది, ఎన్ని రోజుల వరకు ఆ చెట్టులో సైజ్ అనేది ఎట్లా వస్తుంది, క్వాలిటీ ఎట్లా వస్తుంది అనేది మీరు ఆ డిఫరెన్స్ అనేది చూడండి. సో కంపల్సరీ ఏంటంటే ఈ మిస్టేక్స్ అనేవి చేయొద్దండి. వీటి వెనుక మిస్టేక్స్ చేయడం వల్ల మీకు జరిగే నష్టాల గురించి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో పంటకు వెళ్ళబోయే ముందు ఈ 4 విషయాలు కంపల్సరీ మీరు సరి చేసుకోగలిగినట్లయితే 100% మీరు నెక్స్ట్ పంటలో సక్సెస్ అవ్వడానికి 100కి 100% మీకు ఛాన్సెస్ అయితే ఉంటాయి.